కానీ ఇట్లా మాట్లాడినట్టు ఏదో ఒకటి మాట్లాడే ఇటు చూడదమ్మా. ఇది ఎంత పెద్దగా చేస్తారు సభ ఇది?
తినాలి. ఇదా
ఎంతమందితో నన్ను?
1000 మందితో.
సుధాకర్ అన్న. ఇది చూడే ఫోన్ పక్కకు. అంటే ఏడికెళ్ళి ఎంతమంది పోతారు మొత్తం? సుధాకర్ అన్న, సుధాకర్ అన్న.
వర్ధిల్లాలి మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వాయిస్.
జై మాదిగ, జై మాదిగ.
రాష్ట్ర అధ్యక్షులు మేడి పాప. జై మాదిగా, జై మాదిగా. సాధిద్దాం, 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 సాధిద్దాం. ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిద్దాం.
మాట్లాడు.
మాదిగ రిసర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న గారి ఆధ్వర్యంలో మాదిగలకు జరిగే అన్యాయంని బట్టి మరి ఎలక్షను రానున్న తరంలో ముందు ఎలక్షన్లలో కూడా బీజేపీ చేసిన మోసము, అసెంబ్లీ ఎలక్షన్లలో వర్గీకరణ చేస్తామని మరి ప్రధానమంత్రి మోడీ హైదరాబాద్కు రావడము, మాదిగలతోనే మంచి మాట చేసి మాదిగలకే అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి మోడీకి మరి ఇలా మా పెద్ద మనిషిని ముందర పెట్టుకొని మరి కృష్ణమాదిగని సంకల పెట్టుకొని మందికి ఫోటోలు చూపించి మోసం చేసి ఇంతవరకు పార్లమెంటు సమావేశాలలో మేము వర్గీకరణ చేస్తాం అయిపోయిందనే మాటని మభ్యపెట్టి అట్లనే రేపు మాపు మళ్ళా నామినేషన్ వేసి నామినేషన్ల మళ్ళా క్యాండిడేట్లను కూడా రెడీ చేసి ఇంతవరకు వర్గీకరణ అనే మాట కూడా ఎక్కడ తీయకుండా వాళ్ళ ముసుగుల్లో రాజకీయం నడిపిస్తున్నారు. కాబట్టి బీజేపీ నాయకులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మమ్మల్ని ఇంతగానము అన్యాయం చేసి మేము ఇంకా ఇంకా ఎన్ని రోజులు ఇంత తిప్పాల పడాలా? మా ఉసురు మీకు తగులుతుంది తప్పనిసరి. మా హక్కులు మాకు, మా వర్గీకరణ మాకు చేస్తే మీకు ఏం అయ్యేదే లేదు. ఒకవేళ మోడీ తలుచుకుంటే ఇది 10 నిమిషాల పని కాదని ప్రపంచ దేశాలు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు అది. కానీ మమ్మల్ని ఇంత బాధ పెట్టడం మీకు సరికాదని ఈ సభాముఖంగా చెప్తూ, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక విన్నపం చేస్తున్నాము. మా పట్ల దయచేసి ఈ వర్గీకరణ కోసం మరి ముఖ్యమంత్రి గారు కూడా, మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి లేవనెత్తాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి మరి పంపిస్తే మాకు కూడా మంచిగా ఉంటుంది. ఎన్ని పార్టీలు వచ్చినా, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా మాత్రం మేము ఎల్లకాలం ఈ రోడ్ల పొన్న ఇదే జెండాలు పట్టుకొని ఇదే కాండవాలు వేసుకొని తిరుగుతున్నాము. మా తిరగగా కూడా చూస్తున్నారు తప్ప మా బాధను మాత్రం వాళ్ళు అర్థం చేసుకుంటలేరు. కాబట్టి మా ఓటును అడిగేటప్పుడన్నా కనీసం మమ్మల్ని యాద్ చేసుకోనన్నా అన్నదమ్ములో విడిపోవాలనుకుంటే తప్పేమున్నది? సరే, పాలోళ్లకు పగ ఉంటుండొచ్చు, అది మీకు అవసరం లేదు కదా. వాళ్ళ వాట వాళ్ళకి చేసేసి మీరు చేసే పని మీరు చేస్తే మీకేం అభ్యంతరం లేని పని. కానీ మాది మాకే తాకలాట పెట్టుకుంటా వాళ్ళు వద్దంటున్నారు, మీరు చేయమంటున్నారు అని వాళ్ళ మాట మాకు, మా మాట వాళ్ళకి చెప్పుకుంటా మీరు నాటకం ఆడుతున్నారు తప్ప ఇందులో ఎటువంటి బాధ లేదు. మీరు తప్పక సరే ఈ వర్గీకరణ చేస్తే మీకు చాలా పుణ్యం ఉంటుంది. సరే, మోడీ గారిని మళ్ళీ ఒకసారి ప్రధానమంత్రిగా చూడాలని చాలామంది ఎదురు చూస్తున్నారు, తప్పులేదు. కానీ ఇది ఒకటి మాకు మాట ఇచ్చిన మాటని మాత్రం కంపల్సరీగా మీరు మాట ప్రకారంగా మాకు కంపల్సరీ ఈ వర్గీకరణ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. ఒకవేళ ఈ ఎలక్షన్లలో మీరు ఓట్లాడేటందుకు కూడా మీకు తోవ ఉంటుంది. లేదు ఈ ఎలక్షన్ లోపల మాకు ఏదో ఒకటి ఇట్లా మీరు ఖరారు చేయకపోతే మాత్రం మీ బీజేపీ జెండాను మాత్రం మేము అడ్డుకునే మాట పక్కని తెలియజేస్తూ ముగిస్తున్నా. ఈరోజు కార్యక్రమం ఏంటంటే 19 తారీఖు నాడు మేము ఒక 2000 మందితోని మా మాదిగ జనాభాని ఒక ఏకతాటికి తీసుకొచ్చి మా నాయకుడిని పిలిపించుకొని మరి మా బాధలు, మా పరిస్థితులు, మరి అదేవిధంగా ఇంతకుముందు ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి దళిత బంధువు అని పేరు పెట్టి దాంట్లో మోసపోయినాము. మరి సబ్లాన్ నిధులు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ప్రవేశపెట్టింది కాబట్టి ఆ నిధులు మళ్ళీ కొనసాగించి మా ఎస్సీ కార్పొరేషన్ల నిధులు ఇచ్చి మాకు న్యాయం చేకూరాలని మా యొక్క విజ్ఞప్తి. జై మాదిగా, జై జై మాదిగా, మేడి పాపన్న నాయకత్వం వర్ధిల్లాలి.
జై మాదిగా.
జై జై మాదిగ.
అయితే ఈరోజు నిజామాబాద్లోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మరి మాదిగలంతా ఏకతాటిగా వచ్చి మరి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి మేడి పాపన్న ఆదేశాల మేరకై ఈరోజు మరి మాదిగలంతా చాలా వెనుకబడి ఉన్నారు. మరి రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ మాదిగలకు రాజకీయంగా మరి అన్ని విధాల నష్టపోతున్నామన్న ఉద్దేశము మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇవరిదాకా కాలయాపన చేసి మరి యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయాలు ఈ కాశ్మీర్ లాంటి మన ఎటువంటి జటిలమైన సమస్యలు కూడా మోడీ గారు ఎంతో చాకచిక్కంగా తీసుకొచ్చి మరి అన్ని అందరికీ సమాన న్యాయం చేస్తుండు. ఒక మాదిగల పట్లనే బాగా అన్యాయం చేస్తుండని మోడీ గారు తలుచుకుంటే ఇది చాలా చిన్న సమస్య. మరి ఈ చిన్న సమస్యను మాదిగల పట్ల ఎందుకు మరి ఇంత అన్యాయం చేస్తుండు? మరి మాదిగలు కూడా మంత్రి స్థానాలు కూడా తక్కువ ఇస్తున్నాడు. రాజకీయంగా కూడా ఎదగడానికి మరి తనంతు కృషి ఏం చేస్తలేడు. కాబట్టి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మాదిగలను చిన్న చూపు చూపించింది. మరి ఇప్పుడైనా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి మాదిగల పట్ల మంచి ఆలోచన చేసి మాకు రాజకీయ భవిష్యత్తు కల్పించి మాదిగలకు అండదండగా ఉంటాడని ఈ వేదిక నుంచి మేము తెలియజేస్తూ, అదే ఇప్పుడు 19 తారీఖు నాడు మేడి పాపన్న ఆధ్వర్యంలో ఒక 2000 మందితో దప్పు సప్పులతో మాదిగ దర్వేందో ఈ నిజామాబాద్లో మేము చూపిస్తామని ఈ ఎంఆర్పిఎస్ తరఫున మేడిపాపన్న నాయకత్వంలో అత్యధిక జనంతో మా మాదిగలు అంటే మరి ఏవో మేలుకుంటే మా దప్పు సప్పులతోనే దడ పుట్టించేటట్టు ఈ నిజామాబాద్లో మేము నిర్వహిస్తాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకుడు వస్తున్నాడు. మా నాయకునికి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మాదిగలంతా అందరూ ప్రతి ఒక్కరు మాదిగ ఉపకులాలంతా 19 నాడు అధిక సంఖ్యలో పాల్గొని ఈ నిజామాబాద్లో ఉన్న ప్రోగ్రాన్ని విజయవంతం చేస్తారని జై మాదిగ, జై జై మాదిగ.
వర్ధిల్లాలి మేడిపాపన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవశ్రీ మేడిపాపన్న గారి నాయకత్వం. ఈరోజు ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి మా యొక్క కరపత్రాన్ని రిలీజ్ చేసుకొని దీంట్లో ఉన్న అంశం ఏంటంటే, రేపు 19 తారీఖు నాడు రాష్ట్ర అధ్యక్షుడు గౌరవశ్రీ మేడిపాపన్న గారు నిజామాబాద్ జిల్లాకు విచ్చేయనున్నారు. మేము ఒక 2000 మందితో ఈ సభను సక్సెస్ చేస్తామని, అది కూడా డప్పు దరువులతోటి తనని ఈ నిజామాబాద్ జిల్లాకు పిలిపించడం జరుగుతుంది. ఇంకోటి, రెండోది ఏంటంటే తను నిజామాబాద్కు రాకున్నా హైదరాబాద్లో ఉండి పలు సమస్యలు సాల్వ్ చేసి మా బీద వాళ్ళని, సాద వాళ్ళని, కష్టాలలో ఉన్న వాళ్ళని ఫోన్లలోనే ఆ పనిని ఫినిష్ చేసి ఇక మీరు ఎక్కడ ఉన్నోళ్ళు అక్కడనే ఉండాలి అని చెప్పేసి చెప్తూ తన పెద్ద మనసుతోని అందరినీ ఎదుర్కొంటున్నాడు. కాబట్టి అక్కడ ఎన్ని సమస్యలు ఉన్నా ఆయన ఎదుర్కొంటున్నాడు. ఆ మాటకు మేము కట్టుబడి ఉంటాం. ఎంత కష్టాన్ని ఆయన అనుభవిస్తాం కానీ మేడిపాపన్న నాయకత్వాన్ని వదిలిపెట్టాం. రెండోది, రాబోయే ఎలక్షన్లో బీసీలకు వాటా ఎంతో మా మాదిగలకు కూడా వాటా అంతే ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ ఎంపీ సీటు ఉంది. ఆ ఎంపీ సీటు ఎవరిది సీటు వారికి ఖరారైంది. అట్లాగే మా మాదిగోళ్ళకు కూడా ఎంపీ సీటు ఇవ్వాలి. జరుగుతున్న ఇప్పుడు గ్రామ పంచాయతీలలో సర్పంచ్లు వస్తున్నాయి. సర్పంచ్ల సీట్లలో కూడా మా దామంచ ప్రకారం అందరికన్నా ఎక్కువ మాకు రిజర్వేషన్ కేటాయించాలి.
ముఖ్య అతిథి రాష్ట్ర నాయకులు మన ఎవరు
సర్పంచ్ సీట్లలో, ఎంపీటీసీలలో, ఎంపీపీలలో మాకు
మన పోసానపల్లి
ఎస్సీ
ఎస్సీ
బాబురావు,
రిజర్వేషన్.
రిజర్వేషన్కు ఎక్కువ కేటాయించాలి. ఎందుకంటే అందరికన్నా ఎక్కువ మేము 18 లక్షల మంది ఉన్నాం.
జాతీయ ప్రధాన కార్యదర్శి
18 లక్షల మంది మాదిగలం ఉన్నాం.
రవీంద్ర బాబురావు,
కాబట్టి మా వాటా మాకు రావాలి. మీకెంతో మాకంత మా వాటా మేము దక్కించుకున్నటకై మేము ఎక్కడికైనా సిద్ధమే, ఏడికైనా సిద్ధమే.
నారాయణ పోసి.
మోడీకి కూడా చెప్తున్నాం, మీరు గెలిచిన 100 రోజుల్లో మాకు వర్గీకరణ ఇస్తానన్నారు. ఇప్పుడు మీరు ఆ వర్గీకరణ చేసినా మాకు ఒరిగేదేం లేదు. ఎందుకంటే సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఏ ఒక్క వాళ్ళకు జాబ్ వచ్చినా పిల్లలు ప్రైవేట్కే అంకితమవుతారు. ఆ ప్రైవేటీకరణ తీసేసి ఎప్పట్లాగే మీరు గవర్నమెంట్ పెట్టండి, మా పిల్లలకు జాబులు ఇవ్వండి, వర్గీకరణ చేయండి. వర్గీకరణ చేసి పిల్లలకు జాబులు ఇవ్వండి. ఇవాళ చదువులు లేక రోడ్లు వెంబడి తిరుగుతుండ్రు, డ్రగ్స్కి అలవాటు అవుతుండ్రు, వాళ్ళు గంజాయికి అలవాటు అవుతుండ్రు, దేనికో బానిసై నిండు నూరేళ్ల జీవితాన్ని రోడ్ల పైన నాశనం చేసుకుంటుర్రు. మోడీ గారు, ఇది మీరు దృష్టిలో ఉంది, ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంట్ పరంగా మా మాదిగలకు దామంచ ప్రకారం మా రిజర్వేషన్ ఎంత ఇయ్యాలో మా వాటా అంత ఇచ్చి మా బిడ్డల్ని ఆదుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల మీరు రేపు జెండా పట్టుకొని మా గల్లీకి వచ్చినా నీకు ఓటే వేయనీయం, నిన్ను మా గల్లీలో అడిగే పెట్టనీయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు రిజర్వేషన్ చేయండి. రిజర్వేషన్ చేస్తానని చెప్పేసి మీరు ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు మా జాతినంతా కూడగట్టుకున్నారు. మా ఆత్మగౌరవాన్ని తీసుకుపోయి కృష్ణమాదిగ మీ కాళ్ళకాడ పెట్టిండు. కానీ మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిండు. కృష్ణమాదిగని కూడా ఇప్పుడు కూడా తిడుతున్నాం మేము. ఎందుకనంటే నువ్వు 39 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసినావు ABCD కోసం. ఇవాళ ఏం చేసినావు? అంత భ్రష్టు పట్టించినావు.
విద్యార్థులను అందరినీ నాశనం పట్టించినావు, చదివిన వాళ్ళ చదువులన్నీ గంగలో పోసేసినావు, నీళ్ళలో పోసిన పన్నీరు చేసినావు. కాబట్టి ఇప్పుడు మాకు ఆ ఎస్సీ వర్గీకరణ వెంటనే చేయాలి. ఈ ప్రైవేటీకరణను ఆపేసి దాన్ని గవర్నమెంట్ పరంగా చేసి మా పిల్లలకు జాబులు ఇవ్వాలి. ఈ రిజర్వేషన్ పట్ల మీరెంతో మాకు అంత కల్పించాలని కోరుకుంటూ జై మాదిగా, జై జై మాదిగా.
ఎక్కడికి వెళ్ళి మీకు ఎస్సీ వర్గ
పోసాన పోసానక సీదా పట్టుకోరు జర కరపతల చూడురి ఉల్టా పెట్టారు.
రైట్. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. విజయవంతం చేయాలి 19 తారీఖు నాడు విజయవంతం చేయాలి 19 తారీఖు నాడు జరుగుతున్న మహాసభని. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మేడిపై గౌరవ శ్రీ మేడి పప్పన్న గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.